హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన జ్యూసీ జ్యూసీగా ఉండే మలై కేక్ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కేక్ ప్యాన్ కూడా అవసరం లేదు, నాన్ స్టిక్ ప్యాన్లోనే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మైదా పిండి వాడకుండా గోధుమ పిండితో చూపిస్తున్నాను హెల్దీగా. తప్పకుండా ట్రై చేయండి. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత జ్యూసీగా వచ్చిందో. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్తో అన్నీ దాంతోనే తీసుకోండి. నేనైతే ఇలా ఒక చిన్న గిన్నెతో అరకప్పు పంచదార వేసుకున్నాను. అలాగే అరకప్పు పెరుగు. పంచదార ఎంత తీసుకుంటారో పెరుగు కూడా అంతే క్వాంటిటీ తీసుకొని ఈ రెండు కూడా క్రీమ్ లాగా అయ్యే వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో చేసుకోండి, లేదంటే స్పూన్తో అయినా పర్వాలేదు. చూడండి, ఇలా క్రీమ్ లాగా అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి పావు కప్పు రిఫైన్డ్ ఆయిల్, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోండి, లేదంటే నెయ్యి కానీ బటర్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మూడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఏ కప్పుతో ఆయిల్ కూడా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి, ఫ్రిడ్జ్లోవి కావు, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అప్పుడే మనకు కేకుకు పర్ఫెక్ట్ అనమాట. అన్నీ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఈ పాలు వేసుకున్నాక వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన ఒక స్ట్రెయినర్ పెట్టేసుకొని నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మనం పంచదార ఏ కప్పుతో వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక half tea spoon baking soda వేసుకొని ఇలా జల్లించుకోవాలి. పిండిని మాత్రం తప్పకుండా జల్లించుకోవాలండి. మీరు కావాలంటే మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను హెల్తీగా. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు అంతా ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఎందుకంటే మనం ముప్పావు కప్పు పిండి తీసుకున్నాం కదా, పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దానివల్ల మంచి కలరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చాలామందికి కేక్ పొంగదు అంటారు, దానికి కేవలం ఇది కలపడంలోనే ఉంటుందండి. ఒకే డైరెక్షన్లో కలపాలి, లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనన్నా కలుపుకోవాలి. ఇలా ఒక డైరెక్షన్లో బాగా కలుపుకున్నాక రెడీ అయిపోయినాక బ్యాటరు నేను ఇక్కడ కేక్ని ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను. మీరు కావాలంటే కేక్ ప్యాన్ ఉంటే దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా అయితే అందరి దగ్గర నాన్ స్టిక్ ప్యాన్లు ఉంటాయి కదండి, అందుకని దీంట్లో వేస్తున్నాను. మీరు ఒకవేళ స్టీల్ దాంట్లో చేయాలి అనుకుంటే బటర్ పేపర్ వేసుకొని చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసి దీంట్లోకి బ్యాటర్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా బ్యాటర్ మొత్తం వేసేసుకున్నాక దీన్ని ఒక 2 సార్లు ట్యాప్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన మనం చపాతీ చేసే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని దానిపైన డైరెక్ట్గా ఇది పెట్టేసుకోవడమే. దీని నుంచి ఆవిరి అనేది బయటికి రాకుండా మూతను పర్ఫెక్ట్గా ఉన్న మూతను పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కిందికి మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నిమిషాలకు ఒకసారి మూత తీసి చూసుకోవాలి. మనం ఇక్కడ కలర్ కూడా చేంజ్ అవుతుంది, అలాగే పొంగుతుంది. కానీ ఫోక్ స్పూన్తో ఇలా మధ్యలో చెక్ చేసుకుంటే తడి లేకపోతే బేక్ అయినట్టే. చూడండి, మనకు పర్ఫెక్ట్గా బేక్ అయింది. 15 నిమిషాలకే బేక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని స్టవ్ పై నుంచి కిందకి తీసేసుకోవాలి వెంటనే, లేదంటే కిందకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా స్టవ్ పై నుంచి వెంటనే తీసేసి కింద పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్నాక దీన్ని కొంచెం చల్లారాలండి. చల్లారితే మనము తీసి చూసుకోవచ్చు. కలర్ కూడా కింద బాగా వచ్చింది చూడండి, మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చింది. రవ్వ వేసాం కదా, మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు ఇది చల్లారాలి కాబట్టి అది పక్కన పెట్టేసుకొని, ఇది మలై కేక్ కాబట్టి మలై ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలు తీసుకోవాలండి. దాంట్లోంచి కొంచెం దీంట్లోకి వేసుకొని ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేదు అనుకోండి మీ దగ్గర, కార్న్ఫ్లోర్ ఉన్నా కలుపుకొని వేసుకోండి, పర్వాలేదు. కొంచెం థిక్గా రావడం కోసం మాత్రమే మనము కస్టర్డ్ పౌడర్ అయితే మంచి కలర్తో ఉంటుంది, అందుకని నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇలా మిగిలిన ఆ కప్పు మొత్తం పాలు వేసేసుకొని ఒక పావు కప్పు పంచదార వేసుకొని పాలను మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు ఒక పొంగు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఆల్రెడీ మనం తీసుకునే చిక్కటి పాలు కాబట్టి ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదండి. పాలు పల్చగా ఉంటే కొంచెం మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మొత్తం పాలను కలుపుకున్నాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఇంకా లూజ్గా ఉండాలి అంటే కొంచెం కస్టర్డ్ పౌడర్ తగ్గించి వేసుకోండి. థిక్గా ఉంది నేను చేసింది కాబట్టి కొంచెం ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీకు లూజ్గా ఉండాలి అంటే కొంచెం తగ్గించి వేసుకుంటే లూజ్గా ఉంటుంది బ్యాటర్ అనేది. చూడండి, ఇలా కస్టర్డ్ పౌడర్ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం కస్టర్డ్ పౌడర్ వేసినాక అడుగు పడుతుంది కాబట్టి దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మీకు ఒక విషయం చెప్పాలండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. చాలామంది వీడియోని కూడా లైక్ చేయట్లేదండి, దయచేసి లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒకసారి కలిపేసుకొని పక్కన దించేసుకుందాము. నెక్స్ట్ కేకును చూద్దాము. కేక్ చూడండి ఎంత స్మూత్గా అయ్యిందో, పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి డైరెక్ట్గా చేయితోనే మనము ఉల్టా వేసేసుకోవచ్చు. మంచి స్పాంజ్ లాగా వచ్చింది చూడండి కేకు. ఇలానే తినమన్నా తినేస్తారు పిల్లలు, పీసెస్గా కట్ చేసి ఇస్తే కనుక. ఇప్పుడు దీంట్లో మలై వేయాలి కాబట్టి దీనికి హోల్స్ చేసుకుందాము. ఇలా ఫోర్క్ స్పూన్ తీసుకొని దీనికి ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు హోల్స్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు దీనిపైన బ్యాటర్ వేడిగా ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేడిగా ఉండడం వల్ల ఇది తొందరగా అబ్జర్వ్ చేసుకొని చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతుంది కేకు. చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే కొంచెం ఇది ఉంచేసుకున్నా పర్వాలేదు. ఇలా ఒక 1 అవర్ అన్నా హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టేస్తే పూర్తిగా పీల్చేసుకొని జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోతుంది కేక్ అనేది.
ఇప్పుడు మీకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మొత్తం పీల్చేసుకొని ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీకు కావాలంటే దీనిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా అలానే కట్ చేసుకోవచ్చు. అలాగే ఇలా వేసుకున్నాక ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్ల చల్లగా జ్యూసీగా చాలా బాగుంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, డైరెక్ట్గా మీకు ఒకసారి చూపిద్దామని. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత ఈజీగా కట్ అవుతుందో. కట్ చేస్తేనే ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో తెలిసిపోతుంది. ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్నవే కదా, బయట తేవాల్సిన పని ఏమీ లేదు, హెల్తీగా చేసేసుకోవచ్చు. కాబట్టి ఈసారి తప్పకుండా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు. అలాగే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని కూడా అడుగుతారు. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.